దేవుడిచ్చిన శ్రేష్టమైన చక్కటి సమయాన్ని బట్టి త్రియేక దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదే రీతిగా చేరొచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క దివ్యమైన ప్రత్యేకమైన నామంలో ఈ శుక్రవారపు ఉదయకాలపు శుభాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అందరికీ వందనాలు. దేవుని మహాకృపలో మనము ఈ నూతన నెలలో అప్పుడే ఎనిమిది దినాలు పూర్తి చేసుకొని తొమ్మిదవ దినాన్ని, ఈ యొక్క చక్కటి శుక్రవారపు దినాన్ని, నిజమే మనందరము కూడా చాలా మటుకు క్రైస్తవ జీవితాలు కలిగి ఉన్న చాలామంది ఉపవాస దినముగా దేవుణ్ణి మహిమపరుస్తూ దేవుని యొక్క సన్నిధిలో గడపడానికి ఇష్టపడుతుంటున్న జీవితాలు మనము కలిగి ఉంటూ ఉంటాం. మరి దినాన్ని దేవుడు మనతో మాట్లాడుతుంటున్న విషయాలు జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ మనల్ని ఆదుకునే దేవుడు మనకున్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము, యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనమునని చదువుకుందాం.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొరను ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని.
అనుకూల సమయమందు నేను నీ మొరను ఆలకించి నీకు ఉత్తరమిచ్చితిని. రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని.
ఏంటంట?
రక్షణ ఆదుకొంటిని.
రక్షణ దినమందు ఆయన నిన్ను ఆదుకుంటారు, మనల్ని ఆదుకుంటారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉంటున్నారు కదా. రక్షణ దినాన్ని నిన్ను ఆదుకుంటాను.
ఆదు
నీ దేవుడు ఆదుకునే దేవుడిగా, మన దేవుడు మనల్ని ఆరాధిస్తున్న దేవుడు మనలను ఆదుకునే దేవుడిగా ఉన్నారనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. మనలను ఆదుకునే దేవుడు కదా. సమస్యలు వచ్చినప్పుడు ఎవరికి వారు బయటికి పరిగెత్తి వెళ్ళిపోవాలని ఆశపడుతుంటున్న జీవితాలుగానే మనం కలిగి ఉంటాం. అంటే ఎవరికి వారే ఆ సమస్య నుంచి పరిష్కారం మనం కలిగి ఉండాలని, ఎవరికి వారే దాని నుండి దూరంగా తొలగిపోవాలి అని బయటికి పారిపోతున్న, పరిగెడుతుంటున్న సమాజంలో మనుషులుగా మనము ముందుకు సాగుతూ ఉంటున్నాం. ఈ దినాన్ని దేవుడు వాటిని మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు కదా. దేవుడు ఎలాంటి వాడనంటే భయంకరమైన పరిస్థితుల్లో కూడా మనలను ఆదుకునే దేవుడిగా ఆయన ఉన్నారు. ఎట్లాంటి భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పటికీ ఆయన మనల్ని ఆదుకుంటారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉంటున్నారు. అందుకే భక్తుడు అక్కడ మాట జ్ఞాపకం చేస్తున్నాడు, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటాను.
ఆదుకొంటిని.
రక్షణ దినాన్ని దేవుడు మనల్ని ఆదుకుంటారు అనే విషయాన్ని ఆయన జ్ఞాపకం చేస్తా ఉంటున్నారు.
కదా. ఎవరైనా నిన్ను మోసం చేసి విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చేమో కదా, ఆ బాధలో నీవు ఉంటూ ఉండొచ్చేమో. కానీ దేవుడు అంటున్నారు, ఎవరు మర్చిపోయినను, ఎవరు మాట తప్పినను, ఎవరు నిన్ను వదిలేసినప్పటికీ నేను మటుకు నిన్ను విడవను. మన దేవుడు మనతో ఉండే దేవుడు, మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాదు, మనల్ని ఆదుకునే దేవుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. సమూయేలు రెండవ గ్రంథము సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చక్కటి మాట మనం చూస్తా ఉంటాం. ఆపత్కాలమందు వారు నా మీదకి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను.
ఆదుకొనెను.
యెహోవా నన్ను ఏం చేస్తారట?
ఆదుకొనెను.
ఆదుకుంటారు. శత్రువులు, ఇబ్బందులు, ఆటంకాలు నీ మీదకి వచ్చినప్పుడు నిన్ను ఆదుకునే దేవుడిగా మన దేవుడు ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. కీర్తనలు అరవై మూడవ సంకీర్తన ఎనిమిదవ చరణంలో కూడా చాలా చక్కటి మాటలు జ్ఞాపకం చేస్తా ఉంచాడు.
నా ప్రాణమా నిన్ను అంటి వెంబడించుచున్నది,
నా ప్రాణము నిన్ను అంటి వెంబడించున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది కదా.
నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది.
అని కుడి చేయి ఎప్పుడు కూడా మనల్ని ఆదుకొనే ఉంటది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.
ఆదుకొను.
ఎప్పుడు కూడా దాన్ని మనము మర్చిపోకూడదు అనే విషయాన్ని భక్తులు ఇక్కడ కీర్తనాకారులు మనకి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఆయన అటు రీతిగానే ఏంటంట, నా ప్రాణము నిన్ను బట్టి వెంబడించి ఉన్నది కదా, అంటి వెంబడించి ఉన్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది కదా.
ఆదుకొను.
మనందరికీ బాగా తెలిసిన కీర్తన తొంభై ఒకటో సంకీర్తన మొదటి చరణంలో ఉంటది, మహోన్నతుని చాటున నివసించి వాడే సర్వశక్తిని నీడను విశ్రమించేవాడు.
మహోన్నతుని చాటున నివసించువాడే
ఆయన రెక్కల కింద గొప్ప ఆశ్రయం ఉంది. ఆయన రెక్కల కింద గొప్ప ఆశ్రయం ఉంది. ఆయన రెక్కలతో మనల్ని కప్పి మనల్ని ఆదుకునే దేవుడుగా ఆయన ఉన్నారనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. దావీదు రాసుకున్న మరొక కీర్తన పద్దెనిమిదవ సంకీర్తన ముప్పై ఐదవ చరణంలో ఉంటది, రక్షణ కేడమును నీవు నాకు
నీ రక్షణ కేడెము నీవు నాకు అందించి ఉన్నావు, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను.
అందించి ఉన్నావు, నీ కుడి చేయి నన్ను ఆదుకొని ఉన్నది, నీ స్వాత్వికము నన్ను గొప్ప చేసును కదా. ఆయనకుంటున్న గుణ లక్షణాలు ఆదుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉంటున్నాడు. నిజమే, ఈ దినాన్ని మనం ఆదుకునే దేవుడు, మనల్ని బలపరిచే దేవుడు మనతో ఉన్నారు కనుక ఈ శుక్రవార దినాన్ని నువ్వు కృంగిపోతున్నా, నువ్వు బాధపడుతున్నా కదా, ఎవరు లేరని నువ్వు బాధపడుతుంటున్నా, మాట్లాడట్లేదని, విడిచిపెట్టేశారని, ఒంటరని నువ్వు ఆలోచించవలసిన అవసరత లేదు. నీ దేవుడు నిన్ను ఆదుకునేవాడిగా ఆయన ఉన్నారనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. ఇరవై సంకీర్తన రెండవ చరణంలో కూడా మరొక చక్కటి మాట మనం చూస్తున్నాం.
పరిశుద్ధ స్థలములో నుండి
పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయును గాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనును గాక.
ఆయన నీకు సహాయం చేయునుగాక గాక సీయోనులో నుండి ఆదుకొనును గాక.
సియోనులో నుండి నిన్ను ఏం చేస్తాడు ఆయన?
ఆదుకొనును.
ఆదుకుంటారు. చాలాసార్లు జ్ఞాపకం చేస్తాను, సియోను ఆయన మందిరమే. మనం ఆయన మందిరంలో ఉండి బాధపడుతూ ఉంటున్నప్పుడు ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఖచ్చితంగా నిన్నేం చేస్తారట? ఆదుకుంటారు. ఖచ్చితంగా నిన్ను ఆదుకుంటారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. అపోస్తులైన పౌలు మరి సారీ పేతురు గారు ఆ సముద్రములో ఆ నీళ్ళలో ఆయన మునిగిపోతూ ఉంటున్న పరిస్థితుల్లో దేవునికి మొరపెట్టగానే యేసుక్రీస్తు ప్రభు వారు చెయ్యి అందించి పేతురుని ఆ నీళ్ళలో పడిపోకుండా ఆయన ఆదుకున్న దేవుడిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. షడ్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగుండముల నుండి ఆయన ఆదుకున్న దేవుడిగా మన దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం కదా. ప్రార్థనే నాకు ప్రాముఖ్యము, ప్రార్థనే నా జీవితము అని అనుకుంటూ ముందుకు సాగుతుంటున్న దానియేలుని సింహపు గుహలో నుండి లేదా బోనులో నుండి ఆయన ఆదుకున్న దేవుడిగా మనము యేసుక్రీస్తు ప్రభువారిని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం కదా. నీ కష్టము, ఇబ్బంది, సమస్య వచ్చినప్పుడు ఆదుకోవడానికి నీకెవరూ లేరనుకుంటున్నావు, కానీ నిన్ను ఆదుకునే దేవుడు ఎప్పుడూ కూడా నిన్ను విడిచిపెట్టలేదు. ఆయన ఎప్పుడు నిన్ను వెన్నంటి ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందాక దావీదు జ్ఞాపకం చేస్తున్న మాటను మనం చూస్తూ ఉంటున్నాం కదా. ఆయన ఏమై ఉన్నాడట? ఆయన్నే అంటుకొని ఉన్నాడు గనక ఆయన ఏం చేస్తాడు? ఆయన కుడి చేతిని చాపి ఆయన ఆదుకున్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా. దినాన్ని దేవుడు నిన్ను అంటుకొని ఉన్నాడు, నీకెప్పుడు ఏ ఇబ్బంది కలగకుండా ఆయన మేలు చేసే దేవుడిగా ఆయన ఉన్నారనే విషయాన్ని ఉదయకాల సమయంలో ప్రభు మనకి జ్ఞాపకం చేస్తా ఉంటున్నారు. కనుక ఏమాత్రము సందేహించక విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు మనలను ఆశీర్వదించే దేవుడు. యెషయా గ్రంథం యాభై ఐదు ఇరవై రెండవ వచనాన్ని చూద్దాం. సారీ కీర్తనలు యాభై ఐదు ఇరవై రెండవ చరణం చూద్దాం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును కదా.
ఆయన నిన్ను ఆదుకొనెను. నీతి
నీకుంటున్న భారాన్ని ఎవరి మీద మోపాలట?
యెహోవా మీద
ఆయన మీద మోపితే ఆయనే నిన్ను ఆదుకునే దేవుడిగా ఉన్నారు అనే విషయాన్ని చూస్తూ ఉంటున్నాం. యెషయా గ్రంథము నలభై రెండు ఒకటి మనం చదువుదాం. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు అని అంటున్నారు కదా. నిన్ను ఆయన సేవకుడిగా సేవకురాలుగా ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అందుకే అంటున్నాడు, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు కదా. దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆదుకునే దేవుడిగా ఉన్నారు, ఖచ్చితంగా నిన్ను బలపరిచే దేవుడిగా ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో ఎవరు నీతో ఉన్నా లేకపోయినా నిన్ను ఆదుకునే నీ దేవుడు నీతో ఉన్నారు. ఆయన నిన్ను ఆదుకునేవాడిగా ఉన్నారు కనుక ఈ దినాన్ని స్వతంత్రించుకుంటూ దేవుడిస్తున్న ధైర్యాన్ని, దేవుడు చూపిస్తున్న ఈ కృపని మనం అనుభవిస్తూ, ప్రభా ఆదుకునే దేవుడిగా నాతో ఉన్నావు, నేను ఆదుకుంటున్నందుకు నన్ను నడిపిస్తున్నందుకు, నీ చేయి చాపి నన్ను అయ్యా పైకి లేవనెత్తుతున్నందుకు, బలపరుస్తున్నందుకు అయ్యా నీకు వందనాలు. నిజమే, వాళ్ళు ఎవరో మోసం చేశారు, వీళ్ళు ఎవరో నన్ను విడిచిపెట్టారు, నేను ఒంటరి దాన్ని, నాకు ఎవరూ లేరు అయ్యా, నేను ఒంటరిగా ఉన్నానయ్యా అనే బాధ నువ్వు పడవలసిన అవసరం లేదు. నీ దేవుడు నిన్ను ఆదుకునేవాడు, ఎప్పుడు నిన్ను విడిచిపెట్టలేదు గనక ఆదుకునే దేవుని కలిగి ఉన్న నీవు నేను ప్రభుని మహిమపరుస్తూ ఆయన సన్నిధిలో ఈ చక్కటి మాటలను బట్టి బలపరచబడిన మనము చక్కగా సంతోషిస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ ముందుకెళ్దాం. నీలో ఉన్న బాధ దిగులు అంతటిని విడిచిపెట్టు. దేవుడు నిన్ను ఆయన కుడి చేయి ఇచ్చి నిన్ను ఆదుకునే దేవుడిగా ఉన్నాడు. ఆయన లేవనెత్తేవాడుగా ఉన్నాడు. ఆయన నిన్ను బలపరిచేవాడిగా ఉన్నారు. భక్తులు మన పితరులను ఆదుకున్న దేవుడు ఈ దినాన్ని నిన్ను నన్ను కూడా ఆదుకుంటారు గనక సంతోషముగా నీకుంటున్న బాధ యావత్తు, చింత యావత్తు ఆయన మీద వేసి కదా ఆదుకునే దేవుడు నాతో ఉన్నాడని ఆనందంగా ఈ దినాన్ని మనం స్వతంత్రించుకుందాం. అట్టి కృప దేవుడు మనకు మన కుటుంబాలకి అనుగ్రహించునుగాక. ఆమేన్. తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాము. ఈ చక్కటి మాటలను బట్టి దేవుణ్ణి మహిమపరుస్తూ మనము ముందుకు సాగుదాం.